ప్రముఖ తెలుగు హాస్య నటుడు ఫిష్ వెంకట్గా పేరుపడిన మంగిలపల్లి వెంకటేష్ శుక్రవారం రాత్రి హైదరాబాద్లోని ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారు. ఆయనకు 53 సంవత్సరాలు. వెంకట్ గత కొన్ని నెలలుగా తీవ్రమైన కిడ్నీ ప్లస్ లివర్ ఫెయిల్యూర్తో కొన్ని రోజుల క్రితం ఆసుపత్రిలో చేరారు. ఐసీయూలో వెంకట్ను ఉంచి డాక్టర్లు డయాలసిస్ చేస్తున్నారు. ఆ తర్వాత పరిస్థితి విషమించడంతో వెంటిలేటర్ల సహాయంతో వైద్యం చేస్తున్నారు. కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయాలని కిడ్నీలు సహకరించట్లేదని డాక్టర్లు తెలిపినట్టు కుటుంబ సభ్యులు మీడియాకు తెలిపారు. దీనికి 50 లక్షల వరకు ఖర్చవుతుందని, దాతలు ముందుకొచ్చి ఆదుకోవాలని రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేశారు. సుమారు 100 సినిమాల్లో నటించిన ఫిష్ వెంకట్కు సినీ ఇండస్ట్రీ నుంచి నామమాత్ర సాయం అందింది. ఒకానొక దశలో ప్రభాస్ 50 లక్షలు ఇస్తున్నాడని ప్రచారం జరగ్గా ఆ తర్వాత అది తప్పు అని తేలింది. ప్రపంచవ్యాప్తంగా విస్తరించి ఉన్న టాలీవుడ్ ఇండస్ట్రీ ఒక గొప్ప నటుడికి సాయం చేయడంలో వెనుకంజ వేసిందని సినీ ఇండస్ట్రీ వర్గాలు వాపోతున్నాయి. 15 లక్షలుంటే ఫిష్ వెంకట్ బ్రతికేవాడని, డబ్బు ముందు ఆయన ఓడిపోయాడని సహనటులంటున్నారు. అయితే రచయిత విశ్వక్సేన్, చిరంజీవి, పవన్ కళ్యాణ్ లాంటి నటులు కొంచెం సాయం చేసినట్టు కుటుంబ సభ్యులు తెలిపారు. ఫిష్ వెంకట్ అసలు పేరు వెంకటేష్ రాజ్. ఆయన ఒక్కసారి తొడగొట్టు చిన్న వంటి డైలాగ్స్తో తన ప్రత్యేక తెలంగాణ శైలిని ప్రదర్శించారు. కామెడీ విలన్ పాత్రలలో ఆయన అనేక చిత్రాల్లో గుర్తింపు పొందారు. అందులో Aadi, Gabbar Singh, Adhurs, DJ Tillu, coffee with a killer ముఖ్యంగా ఉన్నాయి. వెంకట్ మరణ వార్తతో టాలీవుడ్ వర్గాలు సంతాపం వ్యక్తం చేశాయి. సహనటులు, నిర్మాతలు, అభిమానులు ట్విట్టర్, ఫేస్బుక్లో సంతాప సందేశాలు పోస్ట్ చేస్తున్నారు.